నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన వ్యూయర్స్ కోసం ఎలాంటి చిట్కా, హోమ్ రెమెడీ చూపించబోతున్నాం?
యా, ఇది ఒక చాలా అద్భుతమైన రెమెడీ. ఇది నార్మల్గా ఎవరికైనా సరే బాడీలో ఎక్కడైనా సరే చిన్న చిన్న రౌండ్ ట్యూమర్ లాగా ఫామ్ అయిపోతుంది.
అవును అవునవును.
లేకపోతే కొంతమందికి ఈవెన్ హ్యాండ్స్కు వచ్చేస్తుంది, కొంతమందికి లెగ్స్కు వచ్చేస్తుంది, కొంతమందికి హెడ్ లోపల ఉంటుంది, అంటే హెయిర్స్ లోపల ఉంటుంది.
ఓకే.
అండ్ నార్మల్గా కొంతమందికి in case if it is on the face, otherwise on the neck, it looks very ugly. Okay, and in case బాడీలో ఉంటే వాళ్ళకు కష్టం ఎప్పుడు అవుతుంది అంటే, లైక్ ఎప్పుడైనా సరే వాళ్ళు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు రబ్ చేసినప్పుడు వాళ్ళకు కష్టం అవుతుంది.
okay. అవును.
So these are the very ugly look. Suppose ఒకరికి ఎక్కడ వచ్చేసింది neck, it looks very ugly.
అది ఇంకా అవును అవును.
So వాళ్ళ ఫైనల్లీ ఏం చేస్తారంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే
అది కట్ చేయించి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
జనరల్గా సర్జరీ చేసి తీయాలని చెప్తారు.
అవును.
అసలు అవసరమే లేదు. ఈ రెమెడీ ఒకరు ఖచ్చితంగా జస్ట్ 4 days వాళ్ళు పాటించారంటే within 4 days they'll get cure, permanent cure.
వా.
Yes, ఇంకా చాలా బాగుంటుంది ఈ రెమెడీ. దీనిలో జస్ట్ 4 days ఒకరు పాటించాలి. సర్జరీకి వెళ్ళకూడదు అంటే ఇది పాటించండి, మీకు 100% result. And specially I tell you, specially for the females, actually లేడీస్కు ఎక్కడైనా సరే చిన్న చిన్న సిస్ట్ కానీ, లేకపోతే చిన్న చిన్న ట్యూమర్స్ కానీ, లేకపోతే any sort of abnormal growth ఉంటే బాడీలో ఇది కూడా తగ్గిస్తాయి.
ఓ.
Okay, so this the same remedy, same pattern, same 4 days they have to use it.
okay.
Okay, and specially లేడీస్కు కొంతమందికి ఏమవుతుందంటే బ్రెస్ట్లు కొంచెం లింఫ్ నోడ్స్ పెరిగిపోతుంది, లేకపోతే కొంతమందికి ట్యూమర్స్ కూడా వచ్చేస్తుంది. అండ్ అక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మందికి నేను చూసే ప్రకారంగా అయితే వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారంటే కొంచెం జనరల్గా చూసేసిన తర్వాత no, we have to go for diagnosis. And diagnosis చేసి లేకపోతే మామోగ్రఫీ చేసి వాళ్ళు చెప్పేస్తారు ఏంటంటే this is one type of benign tumour, so ఎలా ఉన్నప్పుడు సర్జరీ చేయడం బెస్ట్ అని సజెస్ట్ చేస్తారు.
అవును.
బట్ అసలు అవసరం లేదు, సర్జరీ అసలు రిక్వైర్డ్ కాదు అక్కడ. సో మనం ఏం చేయాలంటే ఈ రెమెడీ మనం పాటించాలి. ఈ రెమెడీ పాటిస్తే వాళ్ళకు బ్రెస్ట్లో ఎక్కడైనా సరే ట్యూమర్ ఉన్నా సరే,
ఓకే. అంటే బాడీలో ఎక్కడున్నా సరే ట్యూమర్స్.
ఎస్, సో ట్యూమర్స్ అన్నీ తగ్గుతుంది.
ఓకే.
మేబీ the tumors in the uterine region or maybe any sort of tumor in any other place in the body. ఇది టోటల్గా ఇది పనిచేస్తుంది.
సార్, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
యా, మామిడి ఆకు. ఓకే, సో ఒక వ్యక్తికి మనం తీసుకోవాలంటే మనము మూడు ఆకు తీసుకుంటే చాలు.
అంటే ఒక పర్సన్కి తీసుకుంటే.
ఓకే, యా, 3 3 లీవ్స్ తీసుకోవాలి.
ఓకే.
ఓకే, సో జామకాయ ఆకు
ఇవి కూడా ఒక 3 లీవ్స్.
3. ఓకే, నాకు పాలకూర అయితే జస్ట్ ఒక కట్ట తీసుకోవాలి, ఒక కట్ట తీసుకుంటే చాలు.
కూర. ఓకే.
అండ్ ఈ మూడు, ఇది మనకు సీతాఫలాకు.
సీతాఫల్ సార్.
ఓకే, అండ్ ఇది కూడా ఒక కట్ట తీసుకోవాలి మనం.
పుదీనా
పుదీనా ఒక కట్ట, కొత్తిమీర కూడా ఒక కట్ట.
ఒక cut. Okay.
Okay, ఇది అన్నీ ఎలా ప్రిపేర్ చేయాలి, that is very important.
Okay sir.
అక్కడ మనం ఏం చేయాలంటే we have to wash it properly, hygienic maintain చేయాలి అక్కడ.
Okay.
సో బాగా వాష్ చేసేసి మనం పీసెస్ పీసెస్గా కట్ చేయాలి.
Okay.
Okay, cut చేసేసి again we have to put it in mixie jar.
Okay sir.
Okay, and better ఏంటంటే లైక్ మనకు కోల్డ్ ప్రెస్ మిక్సీ అయితే మంచిది, లేకపోతే నార్మల్ మిక్సీలు కూడా చేయొచ్చు.
Any mixie juice jar.
yeah, And ఇది మనం జ్యూస్ చేసేసి మనం ఏం చేయాలంటే 2 టైమ్స్ తాగాలి. ఓకే, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఒకరికి ఆకలి బాగుంది అనుకో, సో 3 టైమ్స్ 4 టైమ్స్ కూడా తాగొచ్చు, no problem.
Okay sir, process చేసుకుంటూ మాట్లాడతాం.
Okay, yes sure. So మనం ఈ 3 ఇది తీసుకోవాలి. అండ్ మామిడి ఆకు యాక్చువల్లీ లేతగా ఉంటే ఇంకా బాగుంటుంది, లేకపోతే నార్మల్ ఆకు కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇది కూడా తీసుకోవాలి. అండ్ జామ ఆకు కూడా 3. ఓకే,
ఓకే.
తీసుకొని మనం టేర్ చేసి పెట్టేయాలి. ఓకే, అండ్ ఒక కట్ట కొత్తిమీర. ఓకేనా, ఒక కట్ట అంటే ఒక మామూలుగా అమ్ముతారు కదా, అంతే తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం ఒక పర్సన్కి చేస్తున్నాం.
ఎస్ ఎస్, ఒక వ్యక్తికి మనం ఇది. అండ్ దాంతో బట్టి పాలకూర.
పాలకూర.
ఓకే, పాలకూర ఎంత క్వాంటిటీలో తీసుకుంటే కూడా సరిపోతుంది.
Okay sir.
ఇది మనం తీసుకెళ్ళి మనం జనరల్ కట్ చేసి దీనిలో వేసేయాలి. Okay, and we have to add some water.
Okay sir, పుదీనా.
Okay, yeah, పుదీనా కూడా ఒక కట్ట క్వాంటిటీలో మనం తీసుకోవాలి. ఓకేనా?
Okay sir.
Okay, and దీనిలో మనం వాటర్ యాడ్ చేయాలి. మీరు యాడ్ చేయండి, కొంచెం వాటర్ యాడ్ చేయండి. You should add around 1 glass water దానిలో యాడ్ చేయాలి.
Okay.
okay, Yeah, add చేసిన తర్వాత ఇది అల్లం ముక్క, అల్లం ముక్క కూడా ఒక ముక్క, మీరు అరౌండ్ 10 గ్రామ్స్ ఇట్లా ఒక ముక్క తీసుకొని దానిలో యాడ్ చేసేయాలి.
1 glass water. Okay. అంటే సార్
Okay, So add చేసేసిన తర్వాత we have to close the
okay.
Lid.
Lid, then we have to do mixing.
Okay. So ఇప్పుడు మనం అన్నీ వేసినటువంటి ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టి తీసుకొని వచ్చేస్తా sir.
Yes.
A few minutes later.
Sir, mixie పట్టి తీసుకొచ్చేసాను.
Yeah.
So ఇప్పుడు దీన్ని ఎలా జస్ట్ సర్వింగ్ చేసుకోవాలా లేదా ఏమైనా స్టెయిన్ చేసి తీసుకోవాలా?
Before that I tell you few things.
Okay sir.
Like ఈ టైప్ జ్యూస్ ఎవరెవరికి యూజ్ఫుల్ అని చెప్తున్నా.
Okay sir.
ఒకటి ఏంటంటే లైపోమా are neurofibroma are లేకపోతే uterine tumours, otherwise tumour in the breast, tumour or cyst in anywhere in the body.
okay.
Okay, so ఈ ప్రతి దానికి ఇది పనిచేస్తాయి.
ఓకే.
బట్ మనం చేయాల్సింది ఏంటంటే 4 డేస్ మనం ఇది తాగుతున్నప్పుడు వేరే ఏం తినకూడదు. ఓన్లీ వాటర్ తప్ప వేరే ఏది తీసుకోకూడదు, వేరే ఏం తినకూడదు. సో No, we have to stop completely for 4 days.
ఫుడ్ కూడా sir?
Only 4 days. 4 days easily అయిపోతాయి. మనం ఇది తాగొచ్చు, ఎన్నిసారి కావాలంటే అన్నిసారి తాగొచ్చు. ఓకే, సపోజ్ ఒకరు 3 to 4 times తాగాలి, వాళ్ళకు ఆకలి వేస్తుంది, 3 to 4 times ఇది తాగొచ్చు. Okay, so 3 to 4 times ఇదే తయారు చేసి తాగండి. అండ్ 4 డేస్ ఓన్లీ, జస్ట్ మీరు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, అది పెద్ద సమస్య ఏం కాదు. ఓకే, సో ఆ 4 డేస్లో మీకు సర్జరీ కంప్లీట్గా ఆగిపోతుంది, సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈ టైపు ట్యూమర్ కానీ లేకపోతే సిస్ట్ కానీ ఎక్కడైనా సరే బాడీలో మనకు ఓవర్ గ్రోత్ ఉన్నా తగ్గుతుంది. If you are into obese, even దానిలో వెయిట్ కూడా మనకు తగ్గుతుంది ఆ 4 డేస్లో. ఓకే, అండ్ దీనిలో మెడిసినల్ ప్రాపర్టీ చాలా అద్భుతమైన మెడిసినల్ ప్రాపర్టీ ఉన్నాయి. దానిలో కొన్ని మీకు చెప్పేస్తాను. యాక్చువల్లీ ఒకటి ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ దానిలో మనకు పెయిన్ కిల్లర్స్ కూడా ఉంటాయి, because అల్లం కూడా మనం యాడ్ చేసాము.
యాడ్ చేసాము, అవును.
Okay, so that is one of the best pain killer in the naturopathy. Okay, and ఈ టోటల్ ఈ గ్రీనరీస్ ఆకు మనం తీసుకున్నాం కదా, ఈ గ్రీనరీస్ ఆకులు క్లోరోఫిల్ అని there is a medicine, okay, which works wonder in the body. Okay, so chlorophyll మనకు ఎట్లా పనిచేస్తాయంటే మన బాడీలో just it works like a traffic police. Okay, ఆ టైప్ పనిచేస్తాయి. సో ఎక్కడి నుంచి ఏది తీసుకెళ్ళి ఎక్కడ అందాల్సినది అది డైరెక్ట్ చేస్తాయి అన్నమాట. సో మనకు అన్ని విధానంగా తగ్గుతుంది, all sort of tumours, over growth, obesity and దాంతో బట్టి లైక్ ఓవరియన్ సిస్ట్. అండ్ అతి ముఖ్యమైన అక్కడ ఇంకొక రీజన్ ఏముందంటే, if anybody has got any sort of cancers, even for the cancer also this is one of the best juice. If suppose cancer patients ఈ type juice 3 to 4 times every 3 hours 4 అవర్స్లో ఒక్కొక్కసారి తాగారు అనుకో, within one day of time వాళ్ళకు క్యాన్సర్ పెయిన్ కూడా తగ్గిపోతుంది.
ఓకే.
బట్ ప్రొవైడెడ్ ఏంటంటే వేరే ఏం తీసుకోకూడదు అక్కడ.
ఓన్లీ జ్యూస్ మాత్రమే ప్రొవైడ్.
యా, ఓన్లీ జ్యూస్ మాత్రం తీసుకోవాలి. అండ్ 4 డేస్ అయ్యేసరికి వాళ్ళకు మినిమం 30 to 40% వాళ్ళకు ఈవెన్ క్యాన్సరస్ ఎఫెక్ట్ ఉన్న బాడీలు కూడా తగ్గిపోతుంది అన్నమాట.
ఓకే.
ఓకే, సో ఎంత అద్భుతమైన రెమెడీ ఇది. సో ఎనీబడి ఎవరైనా సరే ఇది పాటించుకోవచ్చు. బట్ 4 డేస్లో మీకు ట్యూమర్స్ కానీ సిస్ట్ కానీ మీరు క్లియర్ చేయాలంటే ఈ రెమెడీ జస్ట్ కళ్ళు మూసుకొని 4 డేస్ మీరు యూజ్ చేయండి. Then you write on the comment box how you got the result, ఎలా ఉంది మీరు చెప్పొచ్చు. You can share your experience. So దీని ద్వారా ఏమవుతుందంటే వేరే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పైరేషన్, యా, ఇన్స్పైరేషన్ వస్తుంది.
యూజ్ అవుతుంది. అవును.
అండ్ వేరే వాళ్ళు కూడా ఎవరికైనా సరే క్యాన్సర్ కానీ, లైపోమా కానీ, ఫైబ్రోమ్ కానీ, యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా సరే కూడా వాళ్ళకు తగ్గడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, అండ్ ఫర్దర్గా సపోజ్ మీరు ఇది అన్నీ చేసేసారు, ఆ తర్వాత కూడా మీకు తగ్గలేదంటే you can contact my number. My number is there.
Screen మీద ఇస్తున్నాం.
Yeah, and my number also available in the Google. So you can type Dr. S space A space Kumar and you'll get the complete address, number and route map, everything is there. So you can reach my clinic. Thank you.
Okay, thank you sir.
Yeah.
So చూసారు కదా, మనం ఎప్పుడు ఫ్రూట్స్ తింటాం, ఆకుల్ని అసలు పట్టించుకోం, కానీ అందులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్క దానికంటే ట్యూమర్స్కి చాలా చక్కగా ఉపయోగపడే ఈ ఔషధ గుణాన్ని మీరు తీసుకున్న తర్వాత ఒకవేళ యూజ్ అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీ రిజల్ట్స్ ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel.